నమస్తే అండి, ఆర్కే రోజా మాట్లాడుతుంది. ఈ రోజున టీడీపీ వాళ్ళు ఏదైతే సూపర్ శక్తి పథకంతో మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తుంటే అది సూపర్ శక్తి కాదు, మహిళా శక్తి కాదని చెప్పి వ్యంగ్యంగా మాట్లాడుతుంది. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అయి ఏంటంటే అచ్చుబోసిన ఆంబోతులాగా ఇంకా ఇది తను దీంట్లో ప పదవిలో ఉన్నానని చెప్పేసి భ్రమపడుతుంది పాపం. ఇంకా వాళ్ళ పార్టీ లీడ్లో ఉందని చెప్పేసి పాపం భ్రమపడుతున్నట్టుంది. ఏ ఏది వాళ్ళు చెయ్యలేని పనులు చేస్తుండేసరికి వాళ్ళకి కళ్ళకి పొరలు గమ్మిని మాట్లాడుతుంది. ఆ రకంగా మాట్లాడుతున్న ఆ రోజా ఇంకా ఇంకా బరితెగించిపోయిందని చెప్పేసి మేము అయితే అనుకుంటున్నాము. కళ్ళు మరి మూసుకుని ఉందో తెరుచుకుని ఉందో కూడా అర్థం కావటం లేదు ఆ రోజా మాట్లాడే మాటలకి. ఇంకా ప్రజలు ఇంకా బుద్ధి చెప్పినా కూడా పదకొండు సీట్లు నగరంలో నగరంలో అడుగు పెట్టడానికి కూడా వీలు లేని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇంకా కారు కూతలు కూస్తూ ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని సహించలేక ఇలాంటి బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఇంకేమీ టైంపాస్ అవటం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మరి ఇలాంటి పనులు చేయకపోతే మరి ఇంకేం దేనికి రెడీగా ఉంటుంది? ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాల మీద కేవలం బురద జల్లడానికి తయారు చేసుకున్న ఒక స్కిట్తో రెడీ అవుతుంది సోషల్ మీడియాలో. అంతేగాని దానికి ఎటువంటి విలువ లేదు, వాల్యూ లేదు. ఎందుకు తను కింద పెట్టే కామెంట్లు చూసుకుంటే కూర్చుని పది రోజులు ఏడవాలి రూమ్లో కూర్చొని. అలాంటి దౌర్భాగ్య స్థితిలో ఉన్న వైసీపీ పార్టీని, ఈ రోజాని ఇంకా మేము టార్గెట్ చేసి మాట్లాడడం కూడా మాకు అసభ్యకరంగా ఉంది. ఇలాంటి రోజాలు, ఇలాంటి బూజులు ఎంతమంది మాట్లాడినా కూడా ఈరోజు ఎలాంటి ఇది జరగదు. టీడీపీ పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే టీడీపీ పార్టీ అని చెప్పేసి అందరికీ అర్థమైంది కాబట్టే జనాలు తండోపదండాలుగా మన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఎంతో సహకరిస్తున్నారు, ఎంతో ఆనందపడుతున్నారు. ఈరోజు ప్రజలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని చెప్పేసి ఇలాంటి బురద జరి జల్లే కార్యక్రమాలు పెట్టుకుంది వైసీపీ పార్టీ.
అంటే చంద్రబాబు గారు చెప్పిన మేనిఫెస్టో ఏదైతే ఉందో అది మొత్తం గాలికి వదిలేశారు, మొత్తం తూతూ మంత్రంగానే చేస్తా ఉన్నారని చెప్పి కూడా మాట్లాడుతుంది రోజా.
ఎవరు అక్కర్లేదు రోజా, మా మహిళా మంగళగిరి నియోజకవర్గంలో మా మహిళా టీం ఉంది. వచ్చి నువ్వు ఒకరోజు డిబేట్ పెట్టు, మా అందరి మధ్యలో వచ్చి డిబేట్ పెట్టి కూర్చో. నువ్వు వచ్చి నువ్వు మర్యాదగా వచ్చి కూర్చుని ఏం చేయలేదు, ఏం చేశారు, మీ మీరు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు మీరేం చేశారో, ఇప్పుడు సంవత్సరంన్నరలో మేమేం చేసామో మీకు నీకు వినిపిస్తాం. నువ్వు అప్పుడైనా కళ్ళు తెరుచుకుని మాట్లాడతావేమో చూద్దాం. నీ వ్యక్తిగత కక్షతోనూ నీ వ్యక్తిగత గజ్జితోనూ నువ్వు మాట్లాడడం అది భావ్యం కాదు. నువ్వు ఏదన్నా ఉంటే పార్టీ పరంగా మాట్లాడు, అభివృద్ధిని అభివృద్ధిగా చూడు, ఏదన్నా ఉంటే మాట్లాడు. రాజకీయ పరంగా నీకు ఏదన్నా ఉంటే, ఏదన్నా కా జరగట్లేదంటే మసిపూసి మారేడుకాయ చేద్దామని మటుకు చూడొద్దు. ఇదంతా కూడా నీ మీద నువ్వు ఉమ్మేసుకున్న పరిస్థితికి తీసుకొచ్చుకుంటున్నావు. ఇంక ఇప్పటికున్న వాల్యూస్ ఎప్పుడో పోయినాయి నీకు. ఒక అనాగరిక మనిషిలాగా మాట్లాడుతున్నావు అని ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. చాలా అసభ్యకరమైన కామెంట్లు, నీ కామెంట్లు చూస్తుంటే ఒక ఆడవాళ్ళగా మాకే సిగ్గేస్తుంది నీ నీ మీద పెట్టే కామెంట్స్ చూస్తుంటే. అయినా కూడా నువ్వు తులిపేసుకు తిరుగుతున్నావు. నువ్వు అంత నీచానికైనా దిగడాడే స్థితిలో ఉన్నావు కాబట్టి నీకు ఈరోజు పార్టీలో కూడా వాల్యూ లేకుండా పోయిందని మేము అనుకుంటున్నాము. ఇంక ఇలాంటి కార్యక్రమాలు ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో మాట్లాడామంటే ఇంకా ఇంకా దిగజారిపోతామని చెప్పేసి మేము మా మహిళల తరఫున చెప్తున్నాం.
అంటే చంద్రబాబు గారు మహిళలు పెద్ద పెట్టేస్తున్నారు మీరు చెప్తా ఉన్నారు, పక్కన రోజా అయితేనేమో మహిళలకి వెన్నుపోటు పొడిచాడు, రేపు పొద్దున జరగబోయే ఎలక్షన్స్లో కూడా మహిళలే బుద్ధి చెప్పబోతున్నారని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అదే చూద్దు కానీ అది వెన్నుపోటు అంటే ఏంటో ఐదు సంవత్సరాల్లో మీరే చూపించారు, అది బాగా అర్థమైంది జనాలకి. ఇంకా ఈ నీ పార్టీ తరపున, వైసీపీ పార్టీ తరపున నువ్వు ఒక వకల్తా తీసుకుని వచ్చావు బయటికి. రేపొద్దున ఈ ఈ పదకొండు సీట్లు కూడా లేకుండా చేయడానికి జగన్కి నువ్వు వచ్చావేమో పగబట్టని మేము అనుకుంటున్నాము. చూద్దు కానీ నువ్వు వస్తావో మేము మేము వస్తామో. ఎలాంటి పరిస్థితుల్లో కూడా వైసీపీ అట్టడికి వెళ్ళిపోయి నేలమట్టం అయిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి నిన్ను ఇంకా వదిలాడు ఆ జగను. ఇంకా జగన్ వదిలాడు కాబట్టి ఇంకా పి పిచ్చి కూతలు కూస్తా ఇంకా తిరుగుతున్నావు. ఇంకా ఈ పరిస్థితి నుంచి నువ్వు బయటపడకపోతే మటుకు నువ్వు ఒక జైల్లో కూర్చోవాల్సిన పరిస్థితి కూడా నీకు వస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఏంటి మేడం అసలు ప్రజలు చీకొట్టి పదకొండు సీట్లు ఇచ్చినా సరే వాళ్ళ నాయకులు అసలు తగ్గకుండా ప్రజల్లో అలా రెచ్చగొడత వ్యాఖ్యలు కానీ, ఇవాళ రో ఆర్కే రోజా మాటలు కానీ అసలు ఎలా చూడచ్చు? ఒక వారం రోజుల నుంచి కూడా వైసీపీ ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యల్ని అసలు మీరు ఏ విధంగా తిప్పికొడతారు అసలు?
ఏంటి అసలు వాళ్ళతో మా వాళ్ళ దానికి తిప్పి కొట్టే ఇది కూడా మాకు అసలు స్థాయి కాదనిపిస్తుంది. నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ కష్టపడుతున్న తీరు, వాళ్ళ ఉద్యోగాలు యువతకి కావలసిన ఉద్యోగాల కోసం కానీ, వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దడానికి కానీ మహిళల్ని ఎంత తాపత్రయం, ఎంత ఆరాటం పడుతున్నారో మా కళ్ళతో మేము చూస్తున్నాం. ఈరోజు వాళ్ళిద్దరు పడుతున్న మన పవన్ కళ్యాణ్ గారు కానీ ఇలా తాపత్రయపడి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి ఎన్నో రకాల కృషి చేస్తున్నారు. నువ్వు ఉన్నప్పుడు, మీరున్నప్పుడు బూతుల పంచాంగము, ఎదుట వాళ్ళని విమర్శించడము, ఆ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడం, వ్యక్తిగత హననాలు చేయడం, చాలా నీచమైన రాజకీయాలు చేసి మీరు చీచి అనిపించుకున్నారు. అయినా కూడా మీకు సిగ్గు లేకుండా ఇంకా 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 బురద జల్లాలని చూస్తున్నారు. ఆ బురద మీ ముఖానే జ పడుతుంది, అది మట్టుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈరోజు పదకొండు సీట్లు ఉన్నాయి, రేపు ప్రతిపక్షం కూడా లేకుండా పోయింది. రేపు ఒక్క సీటు కూడా రాదని మేము హండ్రెడ్ పర్సెంట్ బల్లగుద్ది చెప్తున్నాము. మీరు రాసి పెట్టుకోండి.
ఏంటి మేడం రేపు మరి ఎలక్షన్స్లో కూడా వైసీపీ పార్టీ గెలవబోతుందని చెప్పి అంటున్నారు వైసీపీ నాయకులు. రేపు పొద్దున మీలాంటి మహిళలే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ కోరుకుంటున్నారని చెప్పి కూడా అంటున్నారు.
కళలు కనమానండి, కళలు కంటానే ఏముంది, ఈ సంవత్సరం అయిపోయింది, ఇంకో సంవత్సరం అయిపోద్ది, కళ్ళు మూసుకుంటే తెరిస్తే అని చెప్పి చెప్తున్నాడు. కళలు కంటున్నాడుగా. మీ అందరూ, మీ నాయకులందరూ కళలు కంటా ఉండండి, ఏం జరుగుద్దో మేము చూస్తాము. మహిళలు కాదు, ఒక చైతన్య రథంలా కదులుతుంది ఇప్పుడు. ఈ మహిళలకు చేస్తున్న బెనిఫిట్స్ కానీ, ఒక్కొక్కళ్ళని ఒక వ్యాపారవేత్తలుగా మిషన్లు ఇచ్చి ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే పడేలాగా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎంతో కృషి చేస్తున్నారు. ఆ కృషిని మహ మహిళలు ఎంతో ఉత్సాహంగా సంతోషంగా స్వీకరిస్తున్నారు. అలాంటి పరిస్థితులు మహిళలు మీ వెనుకుంటారని చెప్పేసి మీరు కలలు కంటా కూర్చోండి. రేపొద్దున ఒక సీటుతోనే మీరు ఇంటికి వెళ్ళి కూర్చుంది. కానీ ఈ మాత్రం మా సోషల్ మీడియాలో కూడా మాట్లాడే అవకాశం కూడా లేసే లేకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీకు డక్కాబదంగా చెప్తున్నాం.
మరేంటి మేడం, మీ మంగళగిరి నియోజకవర్గంలో ఈ రోజున రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ను స్టార్ట్ చేశారు నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ. అసలు అది యువతకి, చదువుకున్న యువతకు కానీ లేదా నిరుద్యోగ యువతలకు కానీ అసలు ఏ విధంగా ప్రత్యక్షంగానే పరోక్షంగా ఎంతమంది జాబ్స్ కల్పించే అవకాశం ఉందంటారు?
కొన్ని లక్షల మందికి ఇప్పుడు అమెరికా నుంచి కూడా ట్రంప్ ఎంతోమందిని రిటర్న్ పంపించేస్తున్నాడు. మన పిల్లలు యువతకి ఉద్యోగాలు లేక, బెంగళూరు హైదరాబాద్లో ఉద్యోగాలు లేక ఎంతో నిరుత్సాహంతో ఉన్న వాళ్ళకి ఇది ఒక వరం అయిపోయింది. దేవుడు దేవుడిచ్చిన వరంగా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు మీద నీరు నీళ్లు చల్లినట్టుగా అయిపోయిన పరిస్థితి నుంచి ఇది ఈ హబ్ ఏదైతే పెడుతున్నారో నారా లోకేష్ గారు, అది ఎంతో ప్ర ఉపయోగపడుతుందని, మహ పిల్లలు భవిష్యత్తు బాగుంటుందని మేము ఎంతో ఆనందిస్తున్నాము. రేపొద్దున్న ఈ మన రాష్ట్రం నుంచి కూడా ఎవ్వరూ కూడా బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే అవసరం రాకుండా చేయడానికి ఎంతో ప్రయత్నం చేస్తున్నారు నారా లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ. మన ప్రజలకి మన పిల్లలకి ఎంతో ఉపయోగపడుతుందని మేము ఎంతో సంతోషిస్తున్నాం.